రాహుల్ గాంధీ దారి తప్పి తెలంగాణకు వచ్చిండు అని మాట్లాడినటువంటి కవితకి నేను ఇచ్చేటటువంటి సమాధానం, దారి తప్పి తెలంగాణ కాదు, తల్లి ఇచ్చిన తెలంగాణకు వచ్చినటువంటి రాహుల్ గాంధీ. ఎన్నో మాటలతో ట్వీట్ చేసిన కవితమ్మ, ఒక్కొక్క మాటకు నా జవాబు విను. థర్డ్ డిగ్రీ ప్రయోగించినమో దళిత మహిళ మీద అని మాట్లాడినటువంటి నువ్వు మీ నాన్నకు అడగాల్సినటువంటి ప్రశ్న రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డి గారిని అడిగే హక్కు అధికారం నీకు లేదు అంటున్నా. థర్డ్ డిగ్రీ ప్రయోగించింది ఒక దళిత మహిళ మీద మీరు, చేతులకు బేడీలేసి రైతుల్ని ఆగం చేసింది మీరు, విద్యార్థుల ఉసురు పెట్టుకున్నది మీరు, ఎంతో మంది ఇంటర్ విద్యార్థుల చావుకు కారణమైంది మీరు, ఆర్టీసీ ఉద్యోగస్తుల ప్రాణాలు తీసింది మీరు, రైతులకి రుణమాఫీ చేయలేదని మాట్లాడినటువంటి కవితమ్మ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకి రుణమాఫీ ఇచ్చింది కాంగ్రెస్. మీరు పదేండ్ల పాలనలో రైతుల రుణమాఫీ చెయ్యమనంటే ఔటర్ రింగ్ రోడ్ ని తెగ అమ్మేసుకొని రైతుల రుణమాఫీ చేస్తామని అబద్ధాలాడి అరా కొరా కొంచెము వడ్డీలకు కూడా సరిపోనటువంటి డబ్బులేసింది మీరు. అలాగే రైతు బంధు పేరిట చెట్లకు, కొండలకు, కోనలకు, గుట్టలకు, హైవేలకు డబ్బులేసి ఈ రోజు దాన్ని ఆగం చేసిండ్రు అని మాట్లాడుతున్న మీరు, మీకు కావాల్సిన వాళ్ళు బడా బాబులు, వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు రైతు బంధు వేస్తే ఈ రోజు మేము పేద రైతులకి, కూలీ రైతులకి, కౌలు రైతులకి, పేదలని ఆదుకుంటున్నటువంటి మా ప్రజాపాలన గురించి పేరు పెట్టే హక్కు నీకెక్కడదమ్మా? నువ్వు రాహుల్ గాంధీని ప్రశ్నించేంత స్థాయి నీకు లేదమ్మా. సోనియా గాంధీని రాహుల్ గాంధీ ప్రశ్నించే ముందు మీ నాన్న సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నటువంటి రోజులు మర్చిపోకు. తడిగుడ్డ పెట్టి గొంతు కోసేటటువంటి రకం మీరు. సోనియా గాంధీకి పార్టీ విలీనం చేస్తామని ఢిల్లీలో చెప్పొచ్చి hyderabad ఎయిర్పోర్ట్ లో దిగి మాట మార్చినటువంటి మీ నాన్న ఎక్కడా? రాహుల్ గాంధీ గురించి పోల్చుకునే హక్కు, రాహుల్ గాంధీ గురించి మాట్లాడే హక్కు నీకెక్కడన్నా ఉన్నదా అమ్మా? ఫస్ట్ మోసం చేసింది పదేళ్లలో, దగా చేసింది మీరు. పదేళ్లలో కాళేశ్వరం కాలనాగై కాటేసి తెలంగాణ లక్ష కోట్ల రూపాయల్ని మీరు నాశనం చేసింది మీరు. మీకు ప్రశ్నించే హక్కు ఎక్కడుంది? మీరు ఈ రోజు మాట్లాడుతున్నారు కదా, ప్రశ్నిస్తే సోషల్ మీడియాలో కరెంటు పోయిందని మెసేజ్లు పెడితే వాళ్ళకి అరెస్టులు చేస్తున్నారు, శిక్షలు వేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అన్నారు. కానీ మా హయాంలో మేము వచ్చిన తర్వాత పార్క్ దగ్గర ఎవరైనా ధర్నాలు చేసుకోవచ్చు అని మేము ప్రజలకి గాని అన్ని సంఘాలకు గాని ఫ్రీడమ్ ఇచ్చినాము. నీకు కూడా గుర్తు చేసుకో, మొన్న ఈ మధ్య కాలంలో రెండు మూడు సార్లు నువ్వు ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేసినావు. అది మా ప్రభుత్వానికి చిత్తశుద్ధితో పనిచేసే పాలనలో మా నాయకులు ఉంటారని గుర్తు చేసుకో. రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించే ముందు మీ నాన్నకు ప్రశ్నించు. రేవంత్ రెడ్డి చేసినటువంటి పదహారు నెలల్లో అభివృద్ధి నువ్వెందుకు పది సంవత్సరాలలో చేయలేదు కేసీఆర్? మా నాయన అయ్యా బాబు అని నువ్వు అడుగు. ఎందుకంటే ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడుతున్నావు, స్కూటీ గురించి మాట్లాడుతున్నావు, రెండు వంద రెండు వేల ఐదు వందల గురించి మాట్లాడుతున్నావు. అలాగే మీ నాయన చేసినటువంటి విషయాల గురించి కూడా మాట్లాడితే బాగుంటదమ్మా. దళిత ముఖ్యమంత్రి ఏది, దళితులకి మూడెకరాలు ఏది, ఇంటికో ఉద్యోగం ఏది, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవి నాయనా? గత పదేళ్లలో మనం దోచుకున్నదే ఎక్కువ. తెలంగాణ ప్రజలకి వాళ్ళు వాళ్ళ చే రెండు జనరేషన్లకు సరిపోయి అప్పు పెట్టిపోయినాం మనము. ప్రతి ఒక్కళ్ళ నెత్తి మీద మనం బాకీలు పెట్టిపోయినాం నాయనా అని మీ నాయనని అడుగమ్మా. నువ్వు ప్రశ్నించే ముందు నీ హక్కుల కోసమో, నువ్వు పార్టీ నాయకత్వం వహించడం కోసమో మీ అన్నతోని మీ నాయనతోని కొట్లాడాల్సింది కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకుపడి ట్వీట్లు చేస్తున్నావు కదా, మీ అన్నది అయిపోయింది, నువ్వు ట్వీట్లు మొదలు పెట్టినావు. ఈ రోజు నీకిచ్చే సమాధానం ఒక్కటే, నా విద్యార్థులు తెలంగాణ విద్యార్థులు బలి చేసుకుంటే, తెలంగాణ నిరుద్యోగులు రోడ్ల మీద పడి నిరసనలు తెలియజేస్తే, ఎంతో మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలు చేసుకున్నన్ని రోజులు గుర్తు చేసుకో అమ్మా. మేమొచ్చి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, మీ నాయన ముప్పై లక్షల మందిని రోడ్డు మీద పడేసినటువంటి మాట మర్చిపోతే కష్టం తల్లి.